Hi friends, welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక నగలన్నీ కూడా కాచేసింది బాగీనే అని మనోహరి తన టాలెంట్ తోటి అంతా కూడా బాగీనే చేసిందని సాక్ష్యాలతో సహా నిరూపించడంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. నిజం తెలిసిన రాథోడైతే ఇదేంటిది, ఈ మనోహరి అటు చేసి ఇటు తిప్పి చివరాఖరకు నింద అంతా మిస్సమ్మ మీద వేసేస్తుంది, ఎక్కడో ఏదో జరిగింది అని రాథోడైతే అనుకుంటూ ఉంటారు. అమర్, ఇటువంటి వాళ్ళను మనం నమ్మకూడదు, ఇటువంటి వాళ్ళు నమ్మించి మనల్ని మోసం చేస్తారు. కాబట్టి తినకి నేను నిన్ను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు, అందుకని నగలు కాచేసింది నేను అని నిందపడితే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవటం మానేస్తావు కదా, అందుకోసమే ఇదంతా చేసింది. ఇటువంటి వాళ్ళను తక్షణమే ఇంటి నుంచి గెంటించేయాలి. లీలా, ఈ అమ్మాయి మిస్ అమ్మవన్నీ లగేజ్ అంతా కూడా బయటకు పంపించేసాయి అని చెప్పేసి అనగానే ఇదంతా చూసిన ఆరు కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఏంటి గుప్తా గారు, ఏం జరుగుతుంది గుప్తా గారు, నాకేమీ అర్థం కావటం లేదు. చెయ్యని తప్పుకి పాపం మిస్సమ్మ శిక్ష అనుభవిస్తుంది, అదంతా చేసింది నేను కదా. లేదు, ఇప్పుడే నేను జరిగిందంతా వెళ్ళి చెప్పేస్తాను. అయినా కూడా మంచి గెలవాలి కానీ చెడు గెలవటం ఏంటి? ఆ మనోహరి నా భర్తను పెళ్లి చేసుకోవడం ఏంటి? ఆపేస్తాను, మొత్తాన్ని ఆపేస్తాను అని చెప్పేసి ఆరు అంటూ ఉంటుంది ఏడుస్తూ. ఇక వెంటనే బాలిక, ఆ పనియే నువ్వు చేసినట్లయితే తక్షణమే నువ్వు ఈ లోకమును వదిలేసేసి పైలోకానికి వెళ్ళిపోతువు. ఇక ఎప్పటికీ నీ భర్త కానీ నీ పిల్లల్ని కానీ నువ్వు చూడలేవు, మరిచితివా అని అనగానే అయ్యో గుప్తా గారు, మరి ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక గుప్తా గారు అంటూ ఉంటారు, ఆ మనోహరి గోరాతో కలిసి చేతులు కలిపి ఇక ఎన్నో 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 ప్లాన్లు వేసింది. కాబట్టి ఈ మనోహరి నీ భర్తను పెళ్లి చేసుకోబోతుంది, అది తథ్యం అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటాడు గుప్తా గారైతే. ఇదిలా ఉండంగా ఇక లీలా లగేజ్ అంతా బయట పెట్టేస్తుంది కదా. ఇక మిస్సమ్మ అని పిల్లలు బాధపడుతూ ఉంటే మనోహరి పిల్లల వైపు చూస్తూ కోపంతో ఆ అని చెప్పేసి అనటంతో పిల్లలు ఏడ్చుకుంటూ పైకైతే వెళ్ళిపోతారు. ఇక మిస్సమ్మ బయటకైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రాథోడ్, మిస్సమ్మ మిస్సమ్మ ఆగు, మిస్సమ్మ ఆగు, నేనున్నాను, నేను డ్రాప్ చేస్తాను అని చెప్పేసి అనగానే వద్దు రాథోడ్ గారు, నన్ను వదిలేసేయండి అని అనగానే అదేంటి మిస్సమ్మ, ఇంటి నుంచి వెళ్ళిపో అనగానే వెళ్ళిపో అని అనకముందే నువ్వే వెళ్ళిపోతానని చెప్పేశావు, మరి ఇప్పుడంతా మనం ఏం చేయాలి చెప్పు అని చెప్పేసి ఇప్పుడే నేను అమర్ సార్ దగ్గరికి వెళ్తాను, ఆ మనోహరి నిజస్వరూపాలన్నీ చెప్పేస్తాను మిస్సమ్మ, చెప్పేస్తాను. కాబట్టి అప్పుడు మిస్సమ్మ నిజస్వరూపం సార్ తెలుసుకుంటారు. పద మిస్సమ్మ, వెళ్ళి ఆ మనోహరి గురించి నిజం చెప్పేద్దాం అని అనగానే అయ్యో పిచ్చి రాథోడ్ గారు, మిమ్మల్ని కూడా ఆ మనోహరి ఇంటి నుంచి బయట గెంటించేస్తుంది, అంత తెలివైంది. ఇప్పుడు నేనెలాగైతే పెళ్ళి ఇష్టం లేక నగలను కాచేశానని చెప్పిందో ఇప్పుడు మీరు ఎన్ని నిజాలు చెప్పినా మీకు కూడా పెళ్ళి ఇష్టం లేదు కాబట్టి ఇలా నిందలు వేస్తున్నారని చెప్పి మిమ్మల్ని సైతం ఆ ఇంటి నుంచి దూరం చేసేస్తుంది. ఆ పిల్లలకు ఆ పెద్దవాళ్లకు మీరే ఒకరే ఉన్నారు మంచి చేసేవాళ్ళు. మీరు కూడా ఆ ఇంటి నుంచి వచ్చేస్తే ఆ పిల్లలకు కాపలా ఎవరుంటారు? ఆ పిల్లల క్షేమాన్ని ఎవరు చూస్తారు? కాబట్టి మీరు ఎటువంటి మాటలు మనోహరితో మాట్లాడొద్దు, గొడవలు పడద్దు. ఇక నా దారి నేను చూసుకుంటాను అని చెప్పేసేసి ఇక కారు అయితే దిగిపోతుంది. దిగిపోయి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక రాథోడ్ అయ్యయ్యో మంచి చేద్దామని చూస్తే చివరాఖరకు ఈ మిస్సమ్మకి అనవసరంగా మాటలు నిందలు పడుతున్నాయి. ఇదంతా ఆపేవాళ్లే లేరా? ఏ భగవంతుడా, ఇదంతా నువ్వు ఎలా చూస్తున్నావు? ఆ పిల్లలు తల్లిని కోల్పోయారు. ఆ పిల్లల బంగారు భవిష్యత్తు బాగుండాలి అంటే మనోహరి తల్లిలా రాకూడదు. నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి, నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి. మానవ మాత్రులం మా వల్ల ఏమీ కావటం లేదు. నువ్వు తలుచుకుంటే ఏదైనా చేయగలవు అని చెప్పేసి రాథోడ్ దేవుణ్ణి మనసులో అనుకుంటూ ఉండంగా ఒక్కసారిగా గుడిలో గంటలు గజ గజ వణికిపోతూ ఉంటాయి. ఇక గాలంతా గట్టిగా వీస్తూ ఉంటుంది. రాథోడ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇదిలా ఉండంగా అమర్ వెళ్ళి రూమ్లో ఫోటోని పట్టుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఆరు, ఇదంతా నీ మూలనే కదా. నువ్వే ఇక్కడ ఈ ఇంట్లో ఉంటే అసలు వీళ్ళెవరితోనూ నాకు పని ఉండేది కాదు. పిల్లల్ని, నన్ను, ఇంట్లో అత్తమామల్ని చక్కగా కంటికి రెప్పలా చూసుకున్నావు. నువ్వు మా అందరినీ వదిలేసి వెళ్ళిపోవడమే కదా. ఇప్పుడు నాకు ఈ పిల్లలకు అందరికీ కన్నీళ్ళు మిగిల్చావు అని చెప్పేసి ఆరు ఫోటోని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. గార్డెన్లో ఆరు కూడా తన భర్తకు అన్యాయం జరుగుతుందని తను చూస్తూ ఉన్నా ఏమీ చేయలేకపోతున్నానని ఆరు కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. బెడ్రూమ్లో పిల్లలు కూడా ఏమీ తినకోకుండా మిస్సమ్మ చాలా మంచిది, అయినా డాడ్ మిస్సమ్మను అలా ఎలా అపార్థం చేసుకున్నారో నాకు అర్థం కావటం లేదు అని పిల్లలు బాధపడుతూ ఉంటారు. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత రామ్మూర్తి, అమ్మ బాగి ఏమైందమ్మా, ఏంటమ్మా కన్నీళ్ళు అని అనగానే నాన్న అని చెప్పేసి రామ్మూర్తిని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది బాగి. ఇక మంగళ అయితే ఆహా, ఆ మనోహరి వేసిన ప్లాను సక్సెస్ అయిపోతుంది. ఆ మనోహరి ఏకంగా ఈ బాగీని ఇంటి నుంచి గెంటేసింది. అమర్ సార్ని పెళ్లి చేసుకోబోతుందన్నమాట అని చెప్పేసేసి, అయినా మనది కాని దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, అన్నీ దక్కుతాయా ఏంటి? పాపం పిల్లల మీద ఎంత ప్రేమ చూపించావు, చివరాఖరికి ఆ కుటుంబం నీకు దొంగని ముద్ర వేసి ఇంటి నుంచి పంపించేసిందా? అయ్యయ్యో తలుచుకుంటుంటేనే చాలా బాధగా ఉంది బాగి అని చెప్పేసి ఇక మంగళ అయితే అంటూ ఉంటుంది. పిన్ని, నువ్వు నాకు ఎలా మాట్లాడుతున్నావో అర్థం చేసుకోలేనంత పిచ్చిదాన్ని కాదు అని చెప్పేసి అనగానే, అయ్యో జాలిగా మాట్లాడుతున్నా నీ కంటికి ఎలా కనిపిస్తుందో ఏంటో, సరే అయితే ఇంట్లో కూరగాయలన్నీ అయిపోయినాయి, వెళ్ళి తీసుకొని వస్తాను అని చెప్పేసేసి వెళ్ళిపోతుంది. అలానే మంగళ మనోహరితో మాట్లాడాలి అని చెప్పేసేసి ఇక ఇక్కడికి మిస్సమ్మ వచ్చేసింది కాదా, ఇక తనకు ఏ రకంగా డబ్బు వస్తుందా, తన తమ్ముణ్ణి విడిపిస్తుందా, ఇవన్నీ కనుక్కుంటాను అని చెప్పేసేసి మంగళ అయితే కూరగాయల వంక పెట్టుకొని బయటకైతే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా నాన్న అనుకున్నాను నాన్న, ఆ పిల్లల జీవితాన్ని కాపాడాలి అనుకున్నాను, ఆ పెద్దవాళ్లకు అండగా ఉండాలి అనుకున్నాను. కానీ ఆ మనోహరి ప్లాన్లన్నింటినీ తిప్పికొట్టింది నాన్న. ఇప్పుడు తెల్లారితే పెళ్ళి, నాకేమీ అర్థం కావటం లేదు. ఆ కుటుంబం నుంచి ఎలా కాపాడాలో నాకు అర్థం కావటం లేదు మనోహరి బారి నుంచి అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. అలా బాధపడుతూ నిద్రపోతూ ఉండగా ఇక మార్నింగ్ అయితే అయిపోతుంది. మార్నింగ్ అవ్వంగానే మనోహరి చక్కగా పెళ్లి కూతురులాగా కళ్యాణం బొట్టు పెట్టించుకొని కళ్యాణ మండపానికి బయలుదేరటానికి ముస్తాబు అయిపోతే అయిపోతుంది. ఇక ఇక్కడ పిల్లలు అందరూ బాధపడుతూ ఉంటారు. గార్డెన్లో ఉన్న ఆరు బాధపడుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా రామ్మూర్తి గారు, అమ్మ బాగి, ఇంతకాలం ఈ నాన్న నీ దగ్గర ఒకటి దాచిపెట్టాడమ్మా, ఇంతకాలం పిల్లలకి నీకు రుణం తీరిపోయింది అని చెప్పేసేసి బాధపడుతూ ఇంటికి వచ్చేసావమ్మా. కానీ పిల్లలకి నీకు రుణం ఎప్పటికీ తీరిపోదమ్మా. ఆ ఇంటికి నీకు బంధం ఉందమ్మా. ఆ ఇంటిని వదిలి ఎప్పటికీ నువ్వు బయటకు రాకూడదమ్మా అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు నాన్న, ఆ ఇంటికి నాకు బంధం ఉండడం ఏంటి? నేను కేవలం కేర్ టేకర్గా వెళ్ళాను, పిల్లలు నాకు కనెక్ట్ అయ్యారు అంతే కదా అని చెప్పేసి అనగానే, నువ్వు కేర్ టేకర్గా వెళ్ళింది ఎవరో పిల్లలకు కాదమ్మా, నీ పిల్లలకే, నీ అక్క పిల్లలకే అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా నాన్న ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, అవునమ్మా, పిల్లల తల్లి ఎవరో కాదు, నా పెద్ద కూతురు అరుంధతి. అరుంధతిని పెళ్లి చేసుకున్నది అమరేంద్ర సారు. కానీ ఏం చేస్తాను, నేను ఒక పెద్ద దురదృష్టవంతుణ్ణి. నా కూతురు పెద్దదయ్యి పెళ్లి చేసుకుని బిడ్డల్ని కన్న తర్వాత, నా కూతురు ప్రాణాలు పోయిన తర్వాత అప్పుడు నేను నా కూతురు అని గుర్తుపట్టగలిగాను, నా కూతురు బిడ్డలు అని నేను గుర్తుపట్టగలిగాను అని చెప్పేసి మన రామ్మూర్తి గారైతే నిజాలన్నీ చెప్పేస్తారు. ఇక వెంటనే నాన్న నాన్న అక్క ఫోటో ఉందా అని చెప్పేసి అనగానే, ఒక్క నిమిషం ఆగమ్మా అని చెప్పేసి లోపల పెట్టెలో ఉన్న ఫోటోని అయితే తీసుకొని వచ్చి చూపిస్తాడు. ఇంకేముంది, మన మిస్ అమ్మ షాక్ అయిపోతుంది. నాన్న ఏంటి అక్క చనిపోవడం ఏంటి నాన్న, అక్క బ్రతికే ఉంది అని అనగానే, పిచ్చి ప్రేమ అమ్మ నీది, అరుంధతి చనిపోయింది కాబట్టే కదా అమరేంద్ర సారు మరో పెళ్లికి ఏర్పాట్లు చేసుకున్నారు అని చెప్పేసి అనగానే, అక్క చనిపోవడం ఏంటి, మీరందరూ భ్రమపడుతున్నారు అని అనగానే, నువ్వే భ్రమపడుతున్నావమ్మా, తను చనిపోయింది అని చెప్పేసి అనగానే, ఏంటి చనిపోయిందా? అక్క చనిపోయినా కూడా కేవలం నాకు మాత్రమే ఎందుకు కనిపించినట్లు అని చెప్పేసేసి ఇక మన మిస్ అమ్మ అయితే అక్క చనిపోయినా నాకు కనిపించింది అంటే దాని అర్థం ఏంటి అసలు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటుంది. ఇక మరో 2 గంటల్లో పెళ్ళి కదా, తన అక్క పిల్లలు తన అక్క కుటుంబాన్ని కాపాడడం కోసం మన ఒక్కసారిగా బయటకైతే ఇంటి నుంచి బయటకైతే వస్తుంది మన బాగి అయితే. ఇలా బయటకు రాగానే ఇక రౌడీ వాడికి డబ్బులు ఇవ్వలేదు కదా, బంగారపు నగలు అన్ని నగలు వీళ్ళ దగ్గరే ఉండిపోయినాయి కదా. రౌడీ వాడేమో నువ్వు నగలు నాకు డబ్బులు ఇవ్వకుండా ఏ రకంగా పెళ్లి చేసుకుంటావని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఆ రౌడీగాడు ఎక్కడున్నాడా అని తెలుసుకోవాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది మిస్సమ్మ. రాథోడ్ గారు మీరు అక్కడే ఉండండి, నేను ఎలాగైనా పెళ్లిని ఆపడానికి ప్రయత్నం చేస్తాను అని చెప్పేసి బాగీ అయితే తిరుగుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఆరు ఆత్మ బాగీలోకి అయితే ప్రవేశిస్తుంది. బాగీలోకి ప్రవేశించి ఆ రౌడీగాడిని చితక్కొట్టి నువ్వు నిజం చెప్పాలి నిజం చెప్పాలి అని ఈడ్చుకొచ్చి అమర్ మనోహరి పెళ్లి జరుగుతున్న సమయంలో ఒక్కసారిగా బాగీ వచ్చి రౌడీని తీసుకొని వస్తుంది. అప్పుడు ఆ రౌడీగాడు ఒక్కసారిగా ఆ రౌడీలో ఆరు ఒక్కసారిగా బాగీలో కూడా ఆరు ఉంటుంది కదా, ఇక చెప్పు చెప్పు అని చెప్పేసి అనగానే అప్పుడు రౌడీ ఇదంతా మనోహరి గారే చేయించారు, ఆరుని చంపడానికి మనోహరి గారు నాకు డబ్బులు ఇచ్చారు అని చెప్పేసేసి మనోహరి గురించి పూర్తి నిజాలన్నీ కూడా రౌడీగాడు చెప్పేస్తాడు. ఇవన్నీ నిజాలే, ఇవన్నీ చేయమని చెప్పింది మనోహరి అమ్మగారే, ఇకనైనా నన్ను క్షమించండి, నా జీవితం నేను చూసుకుంటాను అని చెప్పేసేసి వాడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బాగీ శరీరంలో నుంచి ఆత్మ కూడా వేరైతే అయిపోతుంది. అమర్ వాడు అబద్ధాలు చెప్తున్నాడు అమర్, మన పెళ్ళి ఆపాలని చాలా బాగానే కక్ష కట్టినట్టున్నారు, అందుకని ఇలా జరుగుతుంది, వాళ్ళంతా అబద్ధాలు చెప్తున్నారు అని అనగానే అమర్ తోటి లేదు సార్, ఆ రౌడీ వాడు చెప్పింది పచ్చి నిజం సార్ అని రాథోడ్ చెప్పటంతో ఒక్కసారిగా అమర్ ఏంటి రాథోడ్ ఏం మాట్లాడుతున్నావు అని అనగానే అవును సార్, మనోహరి మేడం మన కుటుంబం మీద కక్ష కట్టింది, మనోహరి మేడమే మన అరుంధతి మేడం ప్రాణాల్ని తీయాలని ప్లాన్ చేసింది అని చెప్పేసేసి ఈ నిజం మీకు చెప్పాలంటే సాక్ష్యాలు కావాలని అంటారు, అందుకని అతన్ని తీసుకుని రావటం జరిగింది అని చెప్పేసేసి అన్ని నిజాలు చెప్పేస్తారు. ఒక్కసారిగా బాగీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనోహరి గురించి చెప్పటం, మంగళ కూడా మనోహరి తన తమ్ముడిని విడిపించి డబ్బులు ఇవ్వకపోవటంతో నా తమ్ముడికి కూడా డబ్బు ఇచ్చి ఇక సరస్వతి మేడం ప్రాణాలు తీయమనింది ఎవరో కాదు ఈ మనోహరిని అని చెప్పేసేసి మంగళ కూడా నిజాలు చెప్పటంతో ఒక్కసారిగా అమర్ పీటల మీద లేచి మనోహరి చంప పగల కొడతాడు. ఇక వెంటనే అమర్ వాళ్ళ నాన్న పోలీసులకు ఇన్ఫర్మేషన్ చేస్తారు. మా పక్కనే ఉంటూ మాకు వెన్నుపోటు పొడుస్తావా, ఒక అనాథవని చేరదీస్తే చివరాఖరకు మమ్మల్ని నువ్వు ఇక ఇంత ఇదిగా చేస్తావా అని చెప్పేసేసి అనుకుంటూ ఉండగా పోలీసులు వస్తారు. మనోహరిని అమర్ కేసు పెట్టడంతో పోలీసులు అరెస్టు చేసి మనోహరిని జైలుకైతే తీసుకుని వెళ్ళిపోవటం జరుగుతుంది. ఇక పీటల మీద పెళ్ళాగిపోతూ ఉండగా పిల్లలందరూ వచ్చి మన బాగిని పట్టుకొని మా అమ్మ తర్వాత మమ్మల్ని ప్రేమించింది, మా అమ్మ తర్వాత మా అమ్మలాగా అనిపించింది నువ్వే మిస్సమ్మ. నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నీతో మాట్లాడాలని, నువ్వు ఎప్పుడు కలుస్తావని చాలా బాధపడ్డాం. అమ్మ పోయినప్పుడు ఎలా అయితే మేము మిస్ అయ్యామని బాధపడ్డామో, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా అలానే మేము చాలా బాధపడ్డాము. నువ్వు మిస్ అయిపోయావు అని చెప్పేసేసి మా మనసు చాలా బాధపడింది మిస్ అమ్మ అని చెప్పేసేసి పిల్లలు మాట్లాడుతూ ఉంటారు. ఇలా మాట్లాడుతూ ఉండగా ఇక ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా పిల్లలు తల్లి తర్వాత తల్లి అని అంతగా బాధపడుతున్నారు కదా, మరి అమర్ సార్ ఎందుకని చెప్పేసేసి పిల్లల్ని సరిగ్గా చూసుకొని మనోహరిని పెళ్లి చేసుకోవాలని నిర్ణయం చేసుకున్నారు. అదేదో పెళ్ళి ఆ మిస్సమ్మనే చేసుకుంటే పిల్లలకు కేర్ టేకర్ కాస్త తల్లిగా మారుతుంది కదా అని చెప్పేసి ఆ చుట్టుపక్కల ఉన్న జనాలందరూ కూడా అంటూ ఉంటారు. ఇంతలో నిర్మలమ్మ వాళ్ళు కూడా అవును ఇదే మంచి నిర్ణయం రామ్మూర్తి గారు, మీరు ఏమంటారు అని చెప్పేసేసి మా అబ్బాయికి మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తారా చెప్పండి రామ్మూర్తి గారు అని అడగటంతో పెద్దవాళ్ళు మీ నిర్ణయానికి నేను ఎలా కాదనగలుగుతాను అని చెప్పేసేసి ఇక మన బాగి కూడా ఒక మాట చెప్పి మన మనోహరి పీటల మీద కూర్చున్న ప్లేస్లోనే మిస్సమ్మను కూడా కూర్చోపెడతారు. ఈ రకంగా అమర్ చివరాఖరకు మనోహరిని కాకుండా మన మిస్సమ్మని అయితే పెళ్లి చేసుకోవటం జరుగుతుంది. కానీ మిస్సమ్మకు ఇంతకాలం కనిపించిన ఆరు మాత్రం ఎక్కడా కనిపించుకోకుండా ఉంటుంది. అసలు ఆరు అందరిలానే అందరికీ ఎలా అయితే కనబడుకోకుండా ఉంటుందో మన మిస్సమ్మ కూడా అలానే కనబడుకోకుండా ఉంటుంది. ఇంతలో గుప్తా గారు, బాలిక మనము వచ్చిన పని అయిపోయినది, ఆ మనోహరి జైలుకు కూడా పోయినది, కాబట్టి ఇక నువ్వు ఈ భూలోకం మీద నీ కుటుంబం మీద వ్యాపకాన్ని తొలగించుకో. ఇక మనం ఇప్పుడే పైకి పోవచున్నాము, మన లోకానికి పోవచున్నాము, జూమ్ తదా అని చెప్పేసేసి మన.